TFCspiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి ఈ వారం మధ్యస్థంగా ఉంటుంది. మరి ఈ తులారాశి వారికి వ్యయంలో ఉన్నటువంటి కేతువు, లాభంలో ఉన్నటువంటి శుక్రుడు అనేకమైనటువంటి లాభాలను తెచ్చిపెడతాడు. చక్కగా షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు శత్రువులు మిత్రులుగా మారిపోవడము, మెస్మరిజం పవర్ పెరిగిపోవడము, మీరు చేసేటటువంటి వ్యాపారాలన్నీ కూడా కలిసి రావడము. ఇక ఈ వ్యాపారం ఆ వ్యాపారం లేదు, అన్ని వ్యాపారాలు కలిసి వస్తాయి. రైతులకు బ్రహ్మాండమైనటువంటి లాభాలు మీకు కలుగుతాయి. పంట అధికమైనటువంటి పంటను తీస్తారు. కాస్ట్లీ గ్యాడ్జెట్స్, కాస్ట్లీ వస్తువుల్ని మీరు కొంటారు. అప్పుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అప్పులు తీర్చేస్తారు. మీకు ఎవరైతే అప్పులు ఇవ్వాలో ఇంకా అటువంటి వాళ్ళ అప్పులు మాత్రం ఇవ్వరు. మీ కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కోర్టు సమస్యలు ఇంకా పరిష్కారం కావు. వీళ్ళు కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కోర్టు తీర్పు అనేటటువంటిది మీ ఆస్తికి కొంచెం నష్టపెట్టైనా సరే కొంతలో కొంత అన్నట్టుగా కొంత లాభాన్ని మీకు చేస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి 8 ఎకరాలు రావాల్సిందని ఒక 4 ఎకరాలు మాత్రమే మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చేస్తున్న ఉద్యోగానికి ఏం డోకా లేదు, కానీ అధికమైనటువంటి లాభాలు రావు. జీతభత్యాలు అన్నీ కూడా మీకు మంచిగా మీకు వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్త స్నేహితులు మీకు పరిచయం అవుతూ ఉంటారు. నాలెడ్జ్ పెరుగుతూ ఉంటుంది. మీరు చేస్తున్న పని చోట ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ మీకు తమ అనుభవాలన్నీ కూడా మీకు నేర్పిస్తూ ఉంటారు. ఇక భార్యాభర్తల మధ్య కాస్త స్వల్పమైనటువంటి అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కూడా అవి బయటకు చెప్పుకోకుండా ఏదో ముందు బండికి అలా వెళ్ళిపోతూ ఉంటారు. పిల్లల పట్ల అధికమైనటువంటి గారాబాన్ని మీరు చేస్తారు. ఆ గారాభం వల్ల పిల్లలు పాడవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి గారాబాన్ని తగ్గించండి. అలాగే ఒక నలుగురు ఐదుగురికి వంట చేసేటప్పుడు దానికి తగ్గినంత వంట చేయకుండా కుంభాలు కుంభాలు వండుతారన్నమాట, వేస్ట్ చేస్తారు. ఇది మరి ఇతరుల చుట్టాలు ఇళ్ళకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ కుంభాలు కుంభాలు అన్నం వండడం, కూరలు కుంభాలు కుంభాలుగా వండడం, 20 మందికి వచ్చేది 10 మందికే పెట్టేసేసి లేదని మళ్ళీ కొత్తగా కూర వండడం, ఇవన్నిటి వల్ల చుట్టాలు మిమ్మల్ని చూసి భయపడిపోయి మీరు ఎప్పుడు వస్తుంటే అప్పుడు భయపడిపోయి పారిపోవడం అనేది జరుగుతాయి. అంటే ఆ విధంగా మీరు ప్రతి ఒక్క వ్యవహారంలో ఒక క్యాలిక్యులేషన్ లేకుండా చేస్తారని చెప్పడంలో దీని ఉద్దేశం. కాబట్టి క్యాలిక్యులేటెడ్గా ఉండండి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు బ్రహ్మాండమైన పంట పండిస్తారు. అన్ని వర్గాల వారు కూడా ఈ తులారాశిలో బ్రహ్మాండంగా ఉంటారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే ఇంట్లో చేయొచ్చు, బయట చేయొచ్చు. అలాగే చక్కగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండమైనటువంటి శుభమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.